హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిషిని దాత్రి గదిలోకి తీసుకువెళ్ళి వెంటనే చెంప పగలగొడుతుంది. ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావే అని నిషి అరుస్తూ ఉంటే, కొట్టటం కాదు నిన్ను చంపేయాలి అని దాత్రి వార్నింగ్ ఇస్తుంది. ఏంటే నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు అని నిషి అంటుంది. కేదార్ కౌశికి కూడా అక్కడే ఉంటారు. నిషి, ఫ్యాక్టరీని సీజ్ చేసిన రోజున నువ్వు ఏదో తప్పు చేశావని మాకు అర్థమైపోయింది, నువ్వు తప్పించుకోలేవు, మొత్తం ఆ రోజు ఏం జరిగిందో చెప్పు నిషి అని కేదార్ కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును చెప్పు నిషి, నువ్వు తప్పించుకోవటానికి వీల్లేదు, అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్తావా లేదా అని కౌశికి అంటే, అవును ఇప్పటికైనా నిజం చెప్పు అని దాత్రి కూడా అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు నిషి రియలైజ్ అయిపోయి ఏడుస్తూ, ఆ రోజు తాగిన మత్తులో మద్యం మత్తులో నేను డ్రైవింగ్ చేస్తూ ఒక ఆవిడకి యాక్సిడెంట్ చేశాను, ఆవిడ ప్రాణాలు తీసేశాను అని ఆవిడ్ని ఇంద్రాణితో కలిసి పూడ్చిపెట్టిన విషయం, పాతి పెట్టిన విషయం మొత్తం కూడా వివరించేస్తుంది. దాంతో అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. అయితే నిషి వెంటనే ఏడుస్తూ దాత్రి కాళ్ళు పట్టుకొని, ప్లీజ్ జగదాత్రి నన్ను కాపాడు జగదాత్రి, నేను తప్పు చేసిన దానిలా తలదించుకొని నా వాళ్ళ ముందు బ్రతకలేను, ప్లీజ్ ఏదో ఒకటి చేసి నన్ను కాపాడవా అని కాళ్ళు పట్టుకొని మరీ వేడుకుంటూ ఉండటంతో దాత్రి కొంచెం కరిగిపోతుంది. కేదార్ కౌశికి కూడా కాళ్ళు పట్టుకున్న నిషి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక నిషి ఇంకొక అడుగు ముందుకు వేసేసి, ప్లీజ్ అక్క నన్ను కాపాడక్క, ఏదో ఒకటి చేసి నన్ను సేవ్ చేయక్క అని అక్క అని పిలుస్తూ మాట్లాడుతూ ఉండటంతో ఇక దాత్రికి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ నిషి వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. నిషి మొట్టమొదటిసారి అక్క అని పిలుస్తూ ఉండటంతో దాత్రికి ఒకవైపు సంతోషం, ఇంకోవైపు నిషి అలా చిక్కుల్లో ఉందని బాధపడుతూ ఉంటుంది. అక్క అని పిలవకపోయినా కాళ్ళు పట్టుకున్న దానికే దాత్రి కాపాడేస్తుంది. ఇప్పుడు పైగా అక్క అని కూడా పిలిచింది కాబట్టి ఇప్పుడు నిషిని ఎలా కాపాడుతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.